హలో నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అండి, గుజ్జనగుండ్లలో D Mart దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. గుజ్జనగుండ్ల D Mart దగ్గరే అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. మెయిన్ రోడ్ చూడొచ్చు, మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటాయండి ఈ lands కూడా. ఇది మెయిన్ రోడ్ అండి. లొకేషన్ వచ్చేసి గుజ్జనగుండ్ల అండి. గుజ్జనగుండ్ల డీమార్ట్కి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ ల్యాండ్. ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి డీమార్ట్ నుంచి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది ఎయిటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉందండి. ఎనభై ఏడు గజాలు ఉందండి ల్యాండ్. మెయిన్ రోడ్కి జస్ట్ ఒక వన్ టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇది మెయిన్ రోడ్ అండి. East facing అయితే వస్తుంది మనకి ల్యాండ్. ఇది చుట్టూ ఇల్లులు ఉన్నాయండి, house హౌసెస్ అన్నీ ఉన్నాయి. సో ఇది మనకైతే bank auction అయితే వస్తుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు చూడొచ్చు, ఇది ఇక్కడ మనకు ఎనభై ఏడు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి bank ఆక్షన్లో లాస్ట్ డేట్ వచ్చేసండి ఇరవై ఐదో తారీఖు అండి. లాస్ట్ డేటు ఫిబ్రవరి ఇరవై ఐదు అండి లాస్ట్ డేటు. సో మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి నలభై తొమ్మిది లక్షలు అండి, ఫార్టీ నైన్ ల్యాక్స్ అండి, eighty seven square yards. Main రోడ్కి కూడా చాలా దగ్గర అండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.